హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel Yuva Nandan Talks. ఈరోజు సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అండి, జీరా రైస్. మనము పిల్లలకి లంచ్ బాక్స్లో త్వరగా ఎప్పుడైనా చెయ్యాలి అనుకుంటే కనుక ఇలాగ డిఫరెంట్గా రైస్ ఐటమ్ అయితే చేసి పెట్టొచ్చండి. దానికోసం జీడిపప్పులు, ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకున్నాను. మనకు జీరా రైస్ కాబట్టి చేసేది జీలకర్ర కొంచెం ఎక్కువగానే తీసుకొని ఇలా లైట్గా దంచుకోవాలండి. అప్పుడు దాని ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది. డైరెక్ట్గా వేస్తే అంత ఫ్లేవర్ ఉండదు. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి 3 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యితో అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి అందులోకి జీడిపప్పు కూడా వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి ఆ అన్నం మనం ఏదైతే వేస్తామో దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలండి ఒక నిమిషం పాటు. నెక్స్ట్ దంచుకున్న జీలకర్ర ఉంది కదండి, అది కూడా ఇందులోకి వేసేసి మంచిగా దాన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే జీలకర్ర అనేది త్వరగా మాడిపోతుంది. సో ఇప్పుడు చక్కగా జీలకర్ర కూడా వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాల పాటు ఇట్లాగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా అందులోకి వేసేసి ముందుగానే మనం ఉడకపెట్టుకున్న రైస్ని ఆరబెట్టుకోవాలండి. కొంచెం పొడి పొడిగా రావాలి అంటే కనుక ఇలాగ నేను ఒక ప్లేట్లోకి అయితే ఆరబెట్టుకున్నానండి అన్నాన్ని. అది ఇందులోకి అయితే వేసేసాను. వేసేసి చక్కగా మంచిగా ఈ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టే విధంగా అయితే కలిపేసుకుంటున్నానండి. అంతేనండి, సింపుల్గా అయితే రెడీ అయిపోయిద్ది. మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ అనేది కమెంట్ అయితే చేసేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చింది, నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.